నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ గేదెల ధరలు అనేటివి ఎంత ఉన్నాయని ఒకసారి అడిగి తెలుసుకుందాం. గేదెల ధరలు అక్కడైతే ఉన్నారు వ్యాపారస్తులు. నా మీదేనేది ఇవి గేదెల మార్కెట్, పెబ్బేరు మార్కెట్లో చాలా వరకు అయితే గేదెలు మొత్తానికి తగ్గిపోయినాయి. పెద్దగా మార్కెట్కి అయితే ఏం రావట్లేదు. దాదాపు ఒక టూ మంత్స్ దాకా అవుతుంది. అందుకే మనం కూడా యూట్యూబ్లో కొద్దిగా వీడియోస్ అనేది అప్లోడ్ చేయట్లేదు. గేదెలు ఎక్కువ రానప్పుడు, మార్కెట్లో మంచి గేదెలు లేనప్పుడు మనం వీడియో చేసి వేస్ట్ కదా. అందుకే పెద్దగా ఏం చేస్తలేను. నేను నాటి గేదెలు అయితే ఉన్నాయి, చూద్దాం ఒకసారి రేట్లు అనేటివి ఎంత ఉన్నాయనేది. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి? అన్న రేట్ ఏం చెప్తున్నారు?
యాభై
యాభై చెప్పినా? ఎన్ని తెలియదు తెలియదా? ఓకే, యాభై చెప్తున్నా. పాలు
పాలు ఇస్తుంది మూడు లీటర్లు.
మూడు లీటర్లు ఇస్తాయి. ఎవరి మీదే? శ్రీరంగపురం. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మూడు లీటర్లు ఇస్తా అంట. ఎన్ని రోజులు అయితే ఏంటది?
మనం చెప్తే ఈ ఎండాకాలం పోతుంది కదా.
దానికి క్లారిటీగా అయితే తెలియదు దీని గురించి. కాకపోతే ధర ఒకటి తెలుసు, మిల్కింగ్ కెపాసిటీ ఒకటి తెలుసు అంట. ఇదైతే ఈనడానికి ఉంది, శ్రీరంగపురం అంట వీళ్ళది వచ్చేసి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి. మార్కెట్లో అయితే పెద్దగా ఏం లేవు. ఇక్కడ కూడా ఉంది. పెద్దనా ఏం చెప్పినా ఇది రేటు?
ముప్పై చెప్తుందా?
ఓ పెద్దనా ఏం చెప్పినావు రేటు?
ఏబాడా యాభై చెప్పిన
యాభై ఐదు. ఎన్ని ఈతలది?
రెండు ఈతలు.
రెండు ఈత. రెండు ఈతలది యాభై ఐదు వేలు చెప్తున్నావా? కట్టిందా?
నేనైంది
ఈయనైంది. ఎన్ని రోజులు అయితే నచ్చు? నెల అయితే ఎంత? పాలు ఏం చెప్పినావు? పాలు పాలు ఏం చెప్పినావు?
పాలు ఎంత అంటే దాన్ని బట్టి మనం తిండి బట్టి వస్తుంది. ఐదు లీటర్లు ఇస్తుంది.
రోజుగా ఒక పూటకా?
ఓ పొద్దున పూట ఐదు, సాయంత్రం మూడు.
అమ్మా ఐదు లీటర్ల ఐదు లీటర్లు ఉన్నాయా?
పొద్దున పూట అయితే
ఇక్కడ వచ్చేసి ఐదు లీటర్లు చెప్తుండే. దీనికి వచ్చేసి ఐదు లీటర్ల కెపాసిటీ ఉంది. ఐదు బర్రె చూడండి ఒకసారి, ఐదు లీటర్లు అంటుండే ఇక్కడ వచ్చేసి. దీనికి సంకనే లేదు, ఐదు లీటర్లు ఎట్లా ఇస్తుంది? నాటు గేదెలు ఇవి పెబ్బేరు మార్కెట్లో. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ అనేది ఏం చెప్తున్నా. అన్న ఏం చెప్తున్నా రేట్ ఇవి?
రెండు కలిసి ఎనభై అనా?
రెండు కలిసి ఎనభై చెప్తున్నావా? ఇది ఎన్ని ఈతలది?
ఇది అనా రెండో అవుతానే, అది మూడో అవుతా.
అది అది మూడో ఈత. దూడ ఉంది దీనికి?
ఇది
ఏనిందా?
పాలెన్ని ఇస్తుంది ఇది
లీటర్ నరేస్తుందన్న, లీటర్ నరేస్తుంది.
పూటకి? పూటకి లీటర్న్నర. ఈ పూటకి లీటర్న్నర ఇస్తా అంట. దూడకి ఏనా పోతా? పోద్దుడ ఉందా? ఓకే. ఇది ఈయనైందే?
ఏమైంది?
ఎన్ని రోజులు అయితే వచ్చి?
వారం.
వారం. ఒక వారం అయితే ఇంత అంటే ఇది వచ్చేసి. ఎవరు మీది?
మల్లకల్.
మల్దకల్, గద్వాల జిల్లానా? గద్వాల జిల్లా నుంచి వచ్చిన వీళ్ళు మల్దకల్ అంటే వీళ్ళది వచ్చేసి. అండ్ కాంటాక్ట్ నెంబర్ తీసుకోవడానికి కాంటాక్ట్ నెంబరు తీసుకోవట్లేదు, ఎందుకంటే గేదెలు పెద్దగా మంచిగా లేవు. ఇంకొకటి మీరు వీళ్ళ కాంటాక్ట్ చేసి కూడా దండగనే, వేస్ట్. కాకపోతే ఏంటంటే మీకు రేట్లు ఎంత ఉన్నాయనేది ఒకసారి చూపిస్తున్నాను అంతే. మామూలుగా వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకున్నా కూడా మీకు గేదె మిల్కింగ్ కెపాసిటీ లేనప్పుడు వేస్టే కదా. ఇవి వచ్చేసి వ్యాపారస్తులు, ఇవి గేదెలు వచ్చేసి వ్యాపారస్తులు ఇవి. మనం ఇంటర్వ్యూలకు మనం ఇంటర్వ్యూకి వస్తున్నాం అంటే వ్యాపారస్తులు కొద్దిగా బెదిరికొని సైడ్కి వెళ్ళిపోతారు, ఎందుకంటే మనం ఎక్కడ రేట్ అడుగుతామో అన్నట్లుగా పక్కకైతే పోతారు. మనకేదో బెదిరికొని అని కాదులే, కానీ రేట్లు అడిగితే వాళ్ళు చెప్పరు అనమాట. అందుకే మనం కెమెరా తిప్పామంటే సైడ్కి వెళ్ళిపోతారు. అంటే ఇవి వ్యాపారస్తుల దగ్గర అయితే ఉన్నాయి. వ్యాపారస్తుల దగ్గర కూడా పెద్దగా అయితే ఏం లేవు, తక్కువనే ఉన్నాయి. వ్యాపారస్తుల దగ్గర ఇవన్నీ ఫుల్గా ఉంటుండే, ఇప్పుడు కొద్దిగా తగ్గిపోయినాయి. ఈ వ్యాపారస్తులు ఏం చేస్తుంటే ఇప్పుడు ఎద్దుల వ్యాపారానికి వెళ్ళిపోయినారు కొంతమంది, ఎద్దుల వ్యాపారంలో కనిపిస్తున్నారు. ఓకే,
అరే అడుగుతా అడగన్నా తమ్ముడు నీకు ఎంత
వీళ్ళైతే దీన్ని అయితే అడుగుతుండ్రు ఎంత
అరే తప్ప నాది నేను చెప్పిన తీసినా అరవై ఎనిమిది నేను చెప్పిన తమ్ముడు నాకు ముప్పై ఏళ్ళకి అడుగు, పది రూపాయలకి అడుగు, దాన్ని ఏం చెప్పు. ఇప్పుడు మనం కోపం అయితే సంతకి రావద్దు, ఇంటికానే ఉండాలి మనం.
అట్లా ఏం లేదులే, కానీ అట్లా అంటలేను. ఏదేమంటే కొంచెం
ఇది మార్కెట్,
ఏడన్నా పది రూపాయలకి అడగన్నా బాధ ఏం లేదన్నా మనం బాగా.
ఇది గేదెల మార్కెట్. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం అయితే జరుగుతుంది. ప్రతి శనివారం మార్నింగ్ టైంకి స్టార్ట్ అయిపోతుంది. మార్కెట్కి ఎవరైనా రావాలనుకున్న వాళ్ళైతే రావచ్చు. కానీ డైరీ ఫామ్ వాళ్ళకైతే పెద్దగా యూజ్ అయితే లేదు, ఎందుకంటే హెవీ సైజు గేదెలు అయితే ఏం రావట్లేదు. పెద్దగా వ్యాపారస్తుల దగ్గరనే ఉన్నాయి. వ్యాపారస్తుల దగ్గర తీసుకునే వాళ్ళైతే కొద్దిగా అన్నీ చెక్ చేసుకొని జాగ్రత్తగా తీసుకోండి, ఎందుకంటే లాస్ లాస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మిల్కింగ్ కెపాసిటీ చెక్ చేసుకున్న తర్వాత తీసుకుంటే బాగుంటుంది.